Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే మూడు శుభార్తలు అయితే చెప్పిందండి. ఏంటా మూడు శుభార్తలు అనేది వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా ఎండింగ్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. వీడియో టాపిక్ అనేది త్వరగా అయితే ముగించుకుందాం, లేట్ అయితే చేయొద్దు. ముందుగా చూస్తే కనుక నమో దీది పథకం ద్వారా డ్వాక్రా మహిళకి ఇక్కడ 8 లక్షల వరకు కూడా సబ్సిడీ అమౌంట్ అయితే రాబోతుందండి. ఏ పథకం ద్వారా రాబోతుందంటే వీరికి నమో దీది పథకం ద్వారా అయితే రాబోతుందండి. డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ నమో దీది పథకాన్ని అయితే వర్తింపచేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే చేసిందండి. రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ యొక్క 8 లక్షల సబ్సిడీ అయితే రాబోతుందండి. అయితే డ్వాక్రా మహిళకి ఏ రకంగా ఈ యొక్క 8 లక్షల సబ్సిడీ వస్తుందంటే, సో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంటు వ్యవసాయం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ మందులు పిచికారీ చేసేందుకు, మందులు చల్లేందుకైతే డ్రోన్ వినియోగాన్ని అయితే ప్రోత్సహించేందుకైతే ఇక్కడ ముఖ్యంగా రైతులు ఎవరైతే ఉన్నారో సో అందరూ కూడా డ్రోన్లు అయితే కొనుగోలు చేయలేరండి. ముఖ్యంగా ఈ యొక్క డ్రోన్ కాస్ట్ అనేది 10 లక్షలు అయితే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏం చేసిందంటే రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకి డ్రోన్ కొనుగోలు చేసి డ్వాక్రా మహిళకి అయితే ఇస్తుందండి. ఇక్కడ డ్వాక్రా మహిళలు ఈ యొక్క డ్రోన్ నిర్వహణ అంతా కూడా చూసుకుంటారు. అంటే మందు చల్లడం కానించి ఆ యొక్క డ్రోన్కి సంబంధించి పూర్తి అవగాహన అంతా కలిగి ఉండడం, అదేవిధంగా డ్రోన్ని ఎలా వినియోగించాలి, ఎవరెవరికి ఒక డ్రోన్ పిచికారీ చేసేందుకు ఇవ్వాలి, ఎక్కడ ఎలా చేయాలి అని చెప్పేసి పూర్తి బాధ్యత అంతా కూడా డ్వాక్రా మహిళకి అయితే అప్పచెప్తున్నారండి. ఇక్కడ రైతుల నుంచి వీరికి కొంత అమౌంట్ కూడా పే చేయడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే డ్వాక్రా మహిళే డ్రోన్ అనేది కొనుగోలు చేయబోతున్నారండి ఇక్కడ. కాబట్టి డ్వాక్రా మహిళకే ఈ యొక్క ఇన్కమ్ కూడా రాబోతుందండి. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ కూడా తీసుకోదండి. డ్వాక్రా మహిళ ఇక్కడ ఒక వ్యాపార తరహాలో వీరైతే డ్రోన్ అనేది వినియోగించి రైతుల దగ్గర నుంచి డబ్బులు అయితే పొందొచ్చండి. ఈ రకంగా ఎంతమందికి ఎన్ని చోట్ల ఎన్ని ఎకరాలు వీరు డ్రోన్ వినియోగిస్తే అంత డబ్బులు అయితే డ్వాక్రా మహిళకి అయితే రాబోతున్నాయండి. అయితే డ్వాక్రా మహిళకి యొక్క డ్రోన్ కొనుగోలు కాస్ట్ అనేది 10 లక్షల కింద అయితే ఇక్కడైతే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ పేర్కొంటుందండి. అయితే ఇక్కడ డ్వాక్రా మహిళలు 2 లక్షలు పెట్టుకుంటే చాలండి, వీరికి రాష్ట్ర ప్రభుత్వం 8 లక్షలు అనేది సబ్సిడీ రూపంలో అయితే ఇస్తుందండి. ఇక్కడ డ్వాక్రా మహిళలు 2 లక్షలు ఫస్ట్ గుండా వీరు పెట్టి డ్రోన్ కొనుగోలు చేసినట్లయితే కనుక వీరికి 8 లక్షలు అనేది రాష్ట్ర ప్రభుత్వం తర్వాత సబ్సిడీ అనేది రిలీజ్ చేసి వీరికైతే డ్రోన్ అనేది వీరికి చేతికైతే అందిస్తుందండి. ఇక్కడ ఎక్కడైతే వ్యవసాయం జరుగుతుందో మీ యొక్క మండలాల్లో కావచ్చు, మీ యొక్క ఊర్లో కావచ్చు, మీ యొక్క గ్రామాల్లో కావచ్చు, ఎక్కడైతే వ్యవసాయం జరుగుతుందో అక్కడ మీ యొక్క డ్రోన్ అనేది వినియోగించుకోవచ్చండి. ఇక్కడ మీకు సహాయకారిగా ఎవరినైనా నియమించుకోవచ్చు, డైరెక్ట్ మీరే మీ యొక్క డ్రోన్ నిర్వహించవచ్చు, లేదంటే కనుక వేరెవరిని పెట్టుకుని చేయించవచ్చండి. ఈ డ్రోన్కి సంబంధించి మొత్తం పూర్తి అవగాహన అంతా కూడా మీ దగ్గరికి అధికారులు వచ్చి అయితే చెప్తారండి. ఏ విధంగా వాడాలి, ఏ విధంగా మందులు చల్లాలి, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు. సో ఆ విధంగా మీరు చేస్తే సరిపోతుందండి. అయితే డ్వాక్రా మహిళలు అందరికీ డ్రోన్లు ఇస్తున్నారా అంటే రాష్ట్రంలో ఫస్ట్ ప్రజెంట్ పైలట్ ప్రాజెక్ట్ కింద మండలానికి సంబంధించి 3 డ్వాక్రా గ్రూపులను అయితే సెలెక్ట్ చేశారండి. అయితే ఇలాగా ప్రతి మండలంలో కూడా 3 డ్వాక్రా గ్రూపులకు సంబంధించి డ్వాక్రా మహిళలకైతే ఈ యొక్క డ్రోన్ కొనుగోలు చేసే విధి విధానాలు వారికైతే చెప్తారండి. ముఖ్యంగా డిఆర్డిఏ అధికారులు ఎవరైతే ఉన్నారో వీరైతే బాధ్యత వహించి ఈ యొక్క డ్రోన్ కొనుగోలు చేసే ప్రక్రియ, డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎంపికలు ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే వారైతే చూసుకుంటున్నారండి. అయితే మీ జిల్లాకి సంబంధించి డిఆర్డిఏ ఆఫీస్ ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళి మీకు నిజంగా ఈ యొక్క వ్యాపారం పైన, ఈ యొక్క ఉపాధి పైన మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా డ్రోన్ అనేది కొనుగోలు చేసి ఈ రకంగా మీరైతే ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు, డబ్బులు అనేది పొందొచ్చండి. ఇక్కడ ముఖ్యంగా డ్వాక్రా మహిళలు మినిమం 10th class అయితే చదవాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే డ్రోన్ వినియోగం అనేది ముఖ్యంగా చదువుకున్న డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే డ్రోన్ వినియోగం వారికి తెలుస్తుంది కాబట్టి కొంచెం అవగాహన అనేది ఉండాలండి. కాబట్టి కొంతమంది చదువుకున్న వారిని అయితే ఇక్కడ పిక్ చేయడం జరుగుతుందండి. అందరినీ కాకుండా ఎవరైతే చదువుకుని కొంత ఆపరేట్ చేయగలరు అనుకుంటారో అలాంటి వాళ్ళకి మాత్రమే ఈ యొక్క అవకాశం కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించబోతుంది. మీకు నిజంగా మేము చేయగలం, మాకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కంపల్సరీ మీరైతే మీ జిల్లాలో ఉన్నటువంటి డిఆర్డిఏ ఆఫీస్కి వెళ్ళి మీరైతే పూర్తి వివరాలు తెలుసుకుని ఈ యొక్క డ్రోన్ అనేది కొనుగోలు అయితే చేయవచ్చండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలకు సంబంధించి అయితే మనకి లాస్ట్ డేట్ అయితే కూడా ప్రకటించడం అయితే జరిగింది. ఇక దీంతో పాటే డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందండి. సున్నా వడ్డీ పథకంలో చూసుకుంటే కనుక ఒక డ్వాక్రా గ్రూప్కి సంబంధించి 10 లక్షలు అనేది రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే రిలీజ్ చేస్తుందండి. ఈ యొక్క 10 లక్షలు కూడా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి 10 మంది సభ్యులు కూడా డివైడ్ చేసుకుంటే మనిషికి అయితే లక్ష అయితే వస్తుందండి. 1 లక్ష రూపాయల పైన వీరు ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా కట్టవసరం లేదు. వీరు అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలు. అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇందు మీద ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా ఇక్కడ మీరైతే కట్టవసరం లేదండి. బ్యాంకులు అయితే ఇంట్రెస్ట్ వేస్తాయి, కానీ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి ఏడాదికి ఒకసారి కానీ 2 సార్లు కానీ ఇంట్రెస్ట్ డబ్బులన్నీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుందండి విడతల వారీగా. వీరు ఇక్కడ డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులు 10 మంది సభ్యులు 10 లక్షలని డివైడ్ చేసుకుంటే మనిషికి లక్ష అవుతుంది. ఈ యొక్క లక్ష రూపాయల పైన వీరికి ఎంత అయితే ఇంట్రెస్ట్ అవుతుందో అంత ఇంట్రెస్ట్ అనేది ప్రభుత్వం అయితే బ్యాంకులకి అయితే పే చేయడం జరుగుతుంది. ఈ రకంగా 2019 ఆపై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఆల్రెడీ ప్రీవియస్గా లోన్స్ తీసుకుని ఉన్నారో వారికి సంబంధించి కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే వర్తిస్తుందండి. ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించి కూడా ఒక సున్నా వడ్డీ పథకం అయితే వస్తుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ అయితే చేపడుతుంది. ప్రజెంట్ యొక్క డ్వాక్రా మహిళకు సంబంధించి ఎలిజిబిలిటీ అనేది చెక్ చేస్తున్నారండి. వారి గ్రూపు హెల్త్ అనేది బాగుండాలి. వారి దగ్గర నుంచి Aadhaar card, PAN card, ration card, bank account ఇవన్నీ కూడా తీసుకుంటున్నారండి. వారి గ్రూపు హెల్త్ చెక్ చేయడం, సున్నా వడ్డీ పథకం వారి ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది కూడా చెక్ చేస్తున్నారండి. మీ యొక్క ఆర్పీని, యానిమేటర్ని, అదేవిధంగా మీ బ్యాంక్ అధికారులను, డ్వాక్రా అధికారులను అడిగినట్లయితే కనుక మీ గ్రూపుకు ఎలిజిబిలిటీ ఉందా లేదా, ముఖ్యంగా మీలో ఉన్నట్టు ఎవరైతే డ్వాక్రా సభ్యులు ఉంటారో వారికి సంబంధించి ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది కూడా చెప్తారండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేస్తుంది. దీని తర్వాత డ్వాక్రా మహిళకి కేంద్ర ప్రభుత్వం సహకారంతో 40,000 లోన్స్ అయితే ఇస్తున్నారండి. ఈ 40,000 కూడా డ్వాక్రా మహిళలు లోన్స్ అయితే వీరికి ఇస్తున్నారు. అది కూడా 6% ఇంట్రెస్ట్ రేట్ మీద 2 సంవత్సరాల కాల వ్యవధిలో ఇస్తున్నారండి. అంటే 6% అంటే ఇక్కడ అర్ధ రూపాయి చెప్పినా వీరికి అయితే ఇంట్రెస్ట్ అయితే అవుతుందండి. 40,000 లోన్ తీసుకుంటే 6% ఇంట్రెస్ట్ రేట్ పైన వీరైతే కట్టవలసి అయితే ఉంటుందండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం 40,000కు సంబంధించి ముందుగా రాష్ట్రంలో ఉన్నటువంటి 10,000 మందిని అయితే సెలెక్ట్ చేసి వారికైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ 10,000 మందికి కూడా ఈ సంవత్సరం సంబంధించి 40,000 చొప్పున లోన్స్ అయితే ఇస్తారు. ఇక వచ్చే సంవత్సరం చూసుకుంటే ఈ యొక్క 40,000 లోన్ అనేది చాలా ఎక్కువ మందికి అయితే ఇస్తామని కూడా పేర్కొంటున్నారు. ఒకవేళ కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీ డ్వాక్రా అధికారులు ఎవరైతే ఉంటారో వారిని కలిసి ఈ యొక్క లోన్ అనేది పొందొచ్చు. ముఖ్యంగా చిన్న వ్యాపారాలు బిజినెస్ చేసుకునే వారికి ఈ యొక్క లోన్స్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ అయితే శ్రీనిధి పథకం ద్వారా 40,000 లోన్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. ఇక ఇదే మాదిరిగా 5 లక్షల లోన్ కూడా డ్వాక్రా మహిళలకైతే ఇస్తున్నారండి. ఇందులో ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా ఉండదు. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ మీరు 5 లక్షల లోన్ అయితే మీకైతే ఇస్తారండి ఈ పథకం ద్వారా. ఇందులో మీరు అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలు, ఇంట్రెస్ట్ అనేది ఉండదు. అదే మాదిరి మీరు 50,000 అనేది సబ్సిడీ అనేది పొందొచ్చండి. 50,000 సబ్సిడీ రాష్ట్ర ప్రభుత్వం అయితే భరిస్తుంది. మీరు అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలండి. అంటే మీరు 5 లక్షలు తీసుకుంటే 4,50,000 కడితే 50,000 అనేది రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ అనేది భరిస్తుంది. ఇక్కడ చిన్న వ్యాపారాలు, బిజినెస్లు, ఫుడ్ ప్రాసెసింగ్ బిజినెస్లు, యూనిట్లు లాంటి ఏర్పాటు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో డ్వాక్రా మహిళలు ఈచ్ వన్ అంటే ఒక్క డ్వాక్రా మహిళకు సంబంధించి కూడా 5 లక్షలు అనేది లోన్ అయితే ఇస్తారండి. గ్రూప్లో 10 మంది సభ్యులకు కూడా ఈ రకంగా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కలిసి పలు సంక్షేమ పథకాలు అయితే అమలు చేస్తుందండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.